అసలు నువ్వు ఏం చేశావు, ఎందుకు ఇదంతా చేశావు, కావ్యని ఎందుకు ఫోన్ చేసి మరీ పిలిపించావనగానే నేను పిలవలేదు సార్ అని చెప్పనేసరికి కావ్య స్టోర్ కీపర్ అనే చెప్పింది. స్టోర్ స్టోర్ కీపర్గా నువ్వు తప్ప ఎవరూ ఫోన్ చేయరు, కావ్యకు నీ వాయిస్ కూడా బాగా తెలుసు, అందుకే నిన్నొచ్చి అడిగింది. నువ్వు ఇక్కడ ఏదో జరగబోతుంది అన్న అనుమానంతోనే కదా కావ్యకి చెప్పడం వల్లే వచ్చింది. కావ్య ఫోన్ను కూడా నువ్వు దాచిపెట్టేశావు, అందుకే మా అమ్మ చావు బ్రతుకుల మధ్య ఫోన్ చేసినా కానీ కావ్య రెస్పాండ్ కాలేదు అని చెప్పనేసరికి నాకేం తెలియదు సార్, నాకేం తెలీదు అని చెప్పాను. కానీ నీకు తెలుసని నేను అనలేదే, నీకు నువ్వే నాకేం తెలీదు అంటే నీ వెనకాల ఎవరో ఉండి ఇదంతా చేయించారని అర్థమవుతుంది. ఎవరుండి ఇదంతా చేయించారు, కావ్యని ఆఫీస్కి రమ్మని ఇదంతా ఎవరు చేయించారు అని చెప్పనేసరికి నాకేం తెలియదు సార్ అనగానే చెప్తావా చంపమంటావా, లేదా పోలీసులకి ఫోన్ చేసి ఆఫీస్లో దొంగతనం చేసి పారిపోతున్నాడని కంప్లైంట్ ఇస్తాను, ఇస్తే నిన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పాడేస్తారని చెప్పనేసరికి వద్దు సార్ వద్దు, రాహుల్ సారే చెప్తేనే చేశాను, డబ్బుకు కక్కుర్తిపడే చేశాను తప్ప నా స్వార్థం ఏమీ లేదు సార్ అనగానే ఏంటి రాహుల్ చెప్పాడా, ఏమని చెప్పాడు అని చెప్పాను కానీ కావాలితే మీరే వినండి సార్ అంటూ రాహుల్ స్టోర్ కీపర్కి ఫోన్ చేసినప్పుడు రికార్డ్ చేస్తాడు. ఎప్పటికైనా తన మీదకు వస్తే రాహుల్ గురించి చెప్తామని రికార్డింగ్ చేస్తాడు. ఫోను ఫోన్ రింగ్ అవుతుంటుంది. రాహుల్ ఏం చేస్తున్నావు, నీకు నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది, కావ్యకు ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి కంపెనీ ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ జరగబోతుంది, రాహులే చెయ్యబోతున్నాడు అన్న విషయం కావ్యకి చెప్పు. కావ్య ఇక్కడికి వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత కావ్య ఫోన్ని దాచిపెట్టేసేయ్, నువ్వు ఫోన్ చేసిన నెంబర్ కూడా సిమ్ కూడా విరగొట్టి పాడేసేయ్, కావ్యకు ఎలాంటి అనుమానం రాకూడదు, ఈ లోపు ఇక్కడ జరగాల్సింది ఇక్కడ జరిగిపోతుంది అని చెప్పి ఇంకా రికార్డింగ్లో అంతా విన్న తర్వాత రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే వాళ్ళు ఇంటి దగ్గర ఏదో చేశారు, అందుకోసమనే కావ్యను అక్కడ ఉండనివ్వకుండా ఆఫీస్కి పంపించి మిస్లీడ్ చేశారు, ఏదో జరిగింది ఇంటి దగ్గర. మొత్తానికైతే కావ్య ఏ తప్పు చేయలేదని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇంకా ఇంటికొస్తాడు రాజు. ఏంటి రాజ్ తెలుసుకున్నావా అని చెప్పనగానే తెలుసుకున్నానమ్మా రాహుల్ అని పిలిచనేసరికి రాహుల్ అయితే వస్తాడు. రాహుల్ రావడంతో రాహుల్ చెంప చెల్లు అనిపిస్తాడు రాజైతే. ఏంటత్తా రాహుల్ని ఎందుకు కొట్టానో నీకు అర్థం కాలేదు కదా, మా అమ్మ ఈ పరిస్థితికి రావడానికి కారణం రాహులు నువ్వు అన్న విషయం తెలుసు, నువ్వు పెద్దదానివి కదా, పైగా ఈ ఇంటి ఆడపడుచు అని నువ్వు అనుకుంటూ తిరుగుతున్నావు కదా, నిన్ను కొట్టడం నా వల్ల కాదు కాబట్టే నీ రాహుల్ని కొట్టాను అని చెప్పనేసరికి ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావో అని చెప్పాను. కానీ నిజం పిన్ని, నీకు తెలియని విషయం తెలుసుకోవాల్సిన విషయం, మా అమ్మ ఈరోజు ఈ పరిస్థితి నుంచి ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయట పడిందే కానీ అందరూ కావ్యని బ్లేమ్ చేశాం. అసలు కావ్య ఇక్కడి నుంచి వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసా? స్టోర్ కీపర్ అనే నాటకమాడి రాహుల్ రుద్రాణి అత్త ఇద్దరు కలిసి కావ్యను ఇక్కడి నుంచి కంపెనీ వైపు అడుగులు వేసేటట్టు చేశారు. ఇక్కడ మా అమ్మకు ప్రాణాపాయ పరిస్థితి వస్తుందన్న విషయం వాళ్లకు ముందే తెలుసు. ఇక్కడ కావ్య ఉంటే ఎక్కడ మా అమ్మను కాపాడేస్తుందని, మా అమ్మ చనిపోవాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇదంతా చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, ఏంటి నువ్వు చెప్పేది అని చెప్పాను. కానీ అవును, కావాలంటే వాయిస్ రికార్డు విను అని చెప్పి ఇంకా రాహుల్ స్టోర్ కీపర్తో మాట్లాడిన వాయిస్ రికార్డును అయితే తీసుకొచ్చి అక్కడ వినిపించేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అవుతుంది. ఇంత పని చేస్తావా, మా అక్కనే చంపాలనుకుంటావా, ఈ ఇంటి ఇలవేలుపునే చంపాలనుకుంటావా అని చంప చెల్లు అనిపిస్తుంది ఆ రుద్రానికైతే. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి వీళ్ళని పోలీసులకు అప్పగించి రాజ్, అక్క మీద ఇంత కుట్ర చేసిన వాళ్ళని ఎలా వదిలేస్తాము, వదిలి పెట్టకూడదు, వీళ్ళనికి శిక్ష పడాలి అని చెప్పనేసరికి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. వాయిస్ రికార్డ్ ఇచ్చి ఇదంతా కావాలని చేశారని ఇంకా కంప్లైంట్ ఇచ్చి రాహుల్ని అయితే అరెస్ట్ చేయిస్తాడు. వెంటనే అపర్ణని ఇందిరాదేవిని రాజ్ అయితే తీసుకువెళ్తాడు. కావ్య ఇంటికి తీసుకెళ్లి కావ్యకు క్షమాపణ చెప్పి మరీ కావ్యని ఇంటికి తీసుకొస్తాడు రాజ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.